హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే పూజా సెట్ చూపిస్తున్నానండి. వరలక్ష్మీ వ్రతంకి చిన్న పూజా సెట్ అయితే నేను చూపిస్తున్నాను. తక్కువ వెయిట్లో మనకున్న వాటిల్లోనే కొంచెం ఇలా పెట్టుకోవచ్చు అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా తక్కువ వెయిట్లో అయితే మనకి వస్తాయన్నమాట అండి. నేను ఒక్కొక్కటి కూడా మీకు సెట్ చేసి అయితే చూపిస్తాను చూడండి. అమ్మవారి విగ్రహం పెట్టుకోవడానికి ఇది పీఠం అండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ అయితే పెట్టానండి, మీరు చూసుండొచ్చు. ఇది 29 గ్రామ్స్ వస్తుందన్నమాట పీఠం. ఇందులో సిల్వర్ కూడా వస్తుంది. ఇది గోల్డ్ కోటింగ్ అండి. ఇది ఇలా కమలంలా వచ్చి మధ్యలో చిన్న ఎనామిల్ ఇస్తాడనమాట. స్టాండ్ ఉంటది, ఇలాగా పెట్టుకోవడానికి చాలా బాగుంటది. ఏంటంటే కింద పెట్టుకోకుండా అమ్మవారిని అలాగా పీఠం మీద పెట్టచ్చు అన్నమాట. ఇదిగోండి, నేను ఒక అమ్మవారి విగ్రహం అయితే తీసుకున్నాను. చూసారండి, ఇది యాంటిక్ మాట అండి. ఇది ప్యూర్ సిల్వర్ యాంటిక్, 22 గ్రామ్స్ మాట. ఇది 22.89. ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది కదండి. ఇలా మనం ఒక పీఠం తీసుకుని అలా అమ్మవారిని పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటది. చూసారండి, నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి. ఇంకా మనకి ఒకవేళ పెద్దది ఉన్నది అన్నట్లయితే, అదే విగ్రహంగానే మనది కొంచెం ఆల్రెడీ పెద్దది అన్నట్లయితే మనం కొంచెం పీఠం పెద్దది తీసుకోవాలన్నమాట. దేనికి మన విగ్రహానికి తగ్గట్టుగా పీఠాన్ని అయితే తీసుకోవచ్చమాట అండి. ఇది స్టార్టింగ్ నేను పీఠం అయితే తీసుకున్నానండి. ఇవి అరటి చెట్లు అండి. ఇది వచ్చి మనకి 5 తులాలు అన్నమాట. పావు తక్కువ 5 తులాలు, 47 గ్రామ్స్ వస్తాయి రెండు కలిపి. చూసారండి, అరటి చెట్లు గ్రీన్ కలర్ ఇలా మనకి ఆకులు వచ్చి ఇలా గెలలు వస్తాయన్నమాట అండి. కంపల్సరీ మనకి ఉంటే చక్కగా బాగుంటదండి. ఏంటంటే మనం రియల్ గా కూడా అరటి చెట్లు పెట్టుకుంటాం కదండి పూజ దగ్గర, అలా ఇప్పుడు సిల్వర్ లో వచ్చేసింది అనమాట. ప్లెయిన్ కూడా ఉంటాయండి. ఇదైతే మీకు గోల్డ్ కోటింగ్ చూపిస్తున్నాను నేను. ఇది చూసారండి, ఒక చిన్న దీపం అన్నమాట అండి. ఒత్తి పెట్టుకోవడానికి ఒక చిన్న దీపం అయితే నేను పెడుతున్నాను. 2 అయితే పెట్టట్లేదు, సింగిల్ అయితే పెట్టి చూపిస్తున్నాను అనమాట అండి. అది వచ్చి మనకి 14 గ్రామ్స్ పడ్డదండి. ఒక ఫ్లవర్ అయితే పెడుతున్నాను నేను. 14 గ్రామ్స్ అండి అది. ఆ కుంది వచ్చి దీపం వెలిగించుకునేది. ఇది చూసారండి, చెరుకు గెలమాట అండి, 46 గ్రామ్స్. ఇవి కూడా మనకి పావు తక్కువ 5 తులాలు అయితే వస్తాయి. ఇందులో సింగిల్ కూడా ఉంటాయండి మనకి. 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అయితే వస్తాయన్నమాట. మీకు నేను చూపిస్తున్నాను. ఎప్పుడు వీడియోలో మనకి సింగిల్ అయితే నేను ఎక్కువ చూపిస్తానండి. ఇది కొంచెం డబుల్ కదా చూస్తారన్నట్లుగా నేను చూపిస్తున్నాను అనమాట. 46 గ్రామ్స్ మాట అండి. ఇవి 10 గ్రామ్స్ నుంచి మనకి స్టార్టింగ్ వస్తాయన్నమాట అండి. 10 అని కాదు, 7, 8 ఆ వెయిట్ నుంచి మనకి స్టార్టింగ్ అయితే చెరుకుగళ్ళు అయితే వస్తాయన్నమాట. ఇవి చూడండి, 2 ఏనుగులు అయితే తీసుకున్నానండి నేను. ఇలాగ మనకి వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఇలా ఏనుగులు పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటదండి. ఇలాగ అమ్మవారి దగ్గర నేనైతే 2 ఏనుగులు అయితే పెడుతున్నాను అనమాట అండి. చూడండి, చిన్న సైజులో ఏనుగులు అన్నమాట అండి. ఇవి యాంటిక్ అండి, నార్మల్ కాదు. యాంటిక్ అయితే నేను పెట్టాను అనమాట అండి. చూడడానికి బాగుంటది కదా అన్నట్లుగా యాంటిక్ అయితే పెట్టాను. ఏనుగులు కూడా మనకి వచ్చి రెండు ఏనుగులు కలిపి 10 గ్రామ్స్ నుంచి అయితే మనకి స్టార్టింగ్ ఉంటాయన్నమాట అండి. చిన్న చిన్నవి వస్తాయి. 10 గ్రామ్స్ నుంచి అయితే మనకి ఏనుగులు అయితే స్టార్టింగ్ ఉంటాయి. మన విగ్రహాన్ని బట్టి మనం ఏనుగులు అయితే తీసుకోవచ్చమాట అండి. ఇవైతే నేను కొంచెం పెద్ద సైజే పెట్టాను, కొంచెం కనిపిస్తుంది కదా అన్నట్లుగా. ఇది చూడండి కలసం మాట అండి. ఇది కలసం ఏంటంటే మనం కంపల్సరీ వరలక్ష్మి వ్రతానికి కలసం అయితే పెట్టుకుంటాం కదండి. అలా కొంతమంది అయితే కలసం పెట్టుకోలేని వారు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా చిన్న సైజ్ అయితే తీసుకెళ్తారు. ఇదైతే డైలీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటారంటండి. బాగుంటదండి. ఇది 10 గ్రామ్స్ మటండి. ఇది చిన్న చెంబు వచ్చి దానిపైన చిన్న కొబ్బరికాయ, చిన్న లీవ్స్ వస్తాయి మటండి. అది కలసం. ఇది చూసారండి ఫ్లవర్స్. ఇలా దేవుడి దగ్గర ఇలా మనం ఫ్లవర్స్ తో ఇలా డెకరేషన్ చేసుకుంటే బాగుంటది. ఒక బౌల్లో ఇలా కొన్ని ఫ్లవర్స్ అయితే మనం సిల్వర్ ఫ్లవర్స్ అయితే తీసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటది మటండి. ఇది 108 కింద కూడా చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ ఫ్లవర్ దేవుడి దగ్గర కూడా పెట్టొచ్చు. ఆ ఫ్లవర్ వచ్చి మనకి ఒక్కొక్కటి 2 గ్రామ్స్ పడుతుందండి. ఈ అమ్మవారి గాజులు అండి. ఇవి చిన్న బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, అవి మాట అండి. ఈ బ్యాంగిల్స్ ఇవి కూడా దేవుడి దగ్గర పెట్టుకుంటారండి. చాలా మంది కస్టమర్లు అయితే తీసుకెళ్తారు. దానికోసం అని చెప్పేసి మీకు వీడియో నేనైతే చేసి చూపిస్తున్నాను. ఒక్కొక్కటి మనకి 108 ప్యాకెట్ అయితే ఉంటాయండి. ఇవి ఫ్లవర్ సారీ గాజులు అయితేని 108 గాజులు ఉంటాయన్నమాట ఒక్కొక్క ప్యాకెట్ లోని. ఆ ప్యాకెట్ వచ్చి మనకి 30 గ్రామ్స్ 40 గ్రామ్స్ అలా ఉంటాయన్నమాట అండి. ఇది ధాన్యం ఆల్రెడీ మీరు మన పాత వీడియోలో అయితే మీరు చూసుంటారు, తెలిసే ఉంటది. తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి. ఇది ధాన్యం అండి. మనం అలా అమ్మవారి దగ్గర ఇలా ధాన్యం పెట్టుకుంటే మంచిది అంటారు కదండి, దానికోసం అని చెప్పేసి నేను ఇలా సిల్వర్ ధాన్యం అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవి వచ్చి మనకి కాయిన్స్ మాట అండి. ఒక కాయిన్ 1 గ్రామ్ ఉంటది అనమాట కాయిన్స్. ఇలా కాయిన్స్ కూడా మనం ఒక గిన్నెతో అయితే దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని కూడా మనం ఇలా సెట్ చేసుకుని ఇలా పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటదండి. మరీ హెవీగా కాకుండా ఇలా సింపుల్ గా మనం పూజ అయితే చేసుకోవచ్చు కొన్ని ఐటమ్స్ తో అయితేని. ఇలా మొత్తం టోటల్ వెయిట్ వచ్చి మనకి కాస్ట్ వచ్చి మనకి ఒక 25,000 28,000 అయితే అవుతుందండి మొత్తం అంతాని. అలానే కాదు మనం 10,000 లో కూడా సెట్ చేసుకోవచ్చండి. అంటే చిన్న చిన్న అన్ని వస్తాయి అన్నమాట, చక్కగా అన్ని వస్తాయి. ఒక 10,000 15,000 లో అయితే చిన్న విగ్రహం, చిన్న చిన్న చెట్లు, అరటి చెట్లు అన్ని కూడా మనకి చిన్న చిన్న సైజ్ అయితే వస్తాయన్నమాట. అలాగే మన దగ్గర చాలా కలెక్షన్ అయితే వచ్చిందండి. శ్రావణ మాసం కదా, చాలా కలెక్షన్ ఉంది. అలాగే ఆఫర్ కూడా పెట్టామండి, మనం ఆఫర్ కూడా పెట్టాము. నేను వీడియో అయితే మీకు పెడతాను, ఆఫర్ పెట్టిన వీడియో. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. కలసం చూసారండి ఎంత బాగుందో, మరొకసారి చూపిస్తున్నాను. విడిగా మీకు ఎవరికైనా కలసం కావాలంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, నాకు వాట్సాప్ చేయండి. మీకు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలో ఏంటన్నది కూడా నేను చెప్తానండి. ఓకే అండి, నచ్చిందండి మన వీడియో మీకు? నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే వేరే వాళ్ళు చూస్తారు కదండి మన వీడియో. లైక్ చేయడం కూడా మర్చిపోద్దండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి స్క్రీన్ మీద. మీకు ఏదైనా వీడియో కావాలన్నా కూడా చూడాలన్నా దానికి వాట్సాప్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను.